తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇవాళ సమైక్య రాష్ట్రం నాడు జాతీయ పార్టీల జాగలో ప్రాంతీయ పార్టీ పుట్టుకొచ్చింది. ఆ ప్రాంతీయ పార్టీ ఏ కులం పెట్టబడ్డదో, ఏ కులం చేత ఆ పార్టీ పెట్టబడదో ఆ కులం ఆ కుటుంబమే దానికి ఎల్లవేళలా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటాడు, ముఖ్యమంత్రిగా ఉంటాడు. అది దేశానికి ప్రమోషన్ అయితే దేశానికి ప్రధానమంత్రి అవుతాడు, దేశానికి అధ్యక్షుడు అవుతాడు. ఆ పార్టీలో ఎవరన్నా వేరే కులం వాళ్ళు, వేరే కుటుంబాల వాళ్ళు, వేరే వాళ్ళు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుందా? నో. ఇవాళ మీరు చూడండి, ఆ వంశములో ఎక్కడన్నా ఏమైనా ఇన్ఎఫెక్టివ్ మనిషి ఉంటే తప్ప అదర్వైజ్ ఆ పార్టీ, ఆ కుటుంబం, ఆ కులం మాత్రమే రాజ్యం వెళ్తుంది. ఇవాళ తెలంగాణలో మనందరం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమాన్ని నడిపినప్పుడు కులం లేదు, మతం లేదు, జెండా లేదు, పార్టీ లేదు. ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చింది? తల్లి తెలంగాణ విముక్తి కోసం, తల్లి తెలంగాణ విముక్తి కోసం పార్టీలను జెండాలు పక్కకు పెట్టండి, జెండాలను పక్కకు పెట్టండి, కులాలను పక్కకు పెట్టండి, మతాలను పక్కకు పెట్టండి. తెలంగాణ మట్టి బిడ్డలారా, తెలంగాణ ప్రజలారా, అందరం ఐక్యమై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందాం. సాధించుకున్న తెలంగాణలో నాలాంటి వాడిని కాపల కుక్కలాగానే ఉంటే తప్ప అధికారానికి మాత్రం రానని చెప్పినటువంటి వారు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం రేపు ఏర్పడిన తర్వాత అందరికంటే ఎక్కువ బాధలు అనుభవించేటువంటి పేదరికంలో మగ్గేటువంటి కులం ఏది ఉందంటే అది దళిత జాతి మాత్రమే అని చెప్పి దళితులే తొలి ముఖ్యమంత్రి అని చెప్పినటువంటి సందర్భంలో దళిత జాతి మొత్తం గర్వపడ్డది. తెలంగాణ రాష్ట్రం రూపంలో తెలంగాణ ఉద్యమం తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత దళితులే తొలి ముఖ్యమంత్రి అయితే అందరం సంతోషపడ్డాం, గర్వపడ్డాం. కానీ ఏమైందో మీరు చూసిండ్రు. ఇవాళ ఏ ఆశయం కోసం పుట్టబడ్డ పార్టీ, ఏ ఆలోచనలు చెప్పబడ్డ పార్టీ, అణగారిన వర్గాల ప్రజలకు అధికారం వస్తుందని చెప్పినటువంటి పార్టీ ఇవాళ weaker section state, Telangana is nothing but the state of weaker sections అని చెప్పబడినటువంటి ఈ రాష్ట్రంలో ఇవాళ ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? ఎవరు ముఖ్యమంత్రి ఇవాళ అంటే ఈ పార్టీ టిఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రాష్ట్రాల్లో పాలించి ఎలుగబెట్టింది, దేశాన్ని ఎలుగబెడుతుంది. ఈ పార్టీ ఉన్నంత వరకు ఆ కుటుంబమే అధికారం ఉంటే తప్ప వేరే వాళ్ళు వచ్చే ఆస్కారం లేదు లేదు. మీరు ఎన్ని సంవత్సరాలు కలిసినా మళ్ళీ ఎక్కడైనా లింక్ తెగిపోతే తప్ప ఇవాళ వచ్చే ఆస్కారం లేదు. అందువల్ల నేను ఒకటే, ఇవాళ ప్రాంతీయ పార్టీల పట్ల నాకు వ్యతిరేకత లేదు, కానీ ప్రాంతీయ పార్టీల యొక్క యాంగిల్, ఆలోచన విధానం, పని విధానం అంతా కూడా వాళ్ళ చుట్టూ తిరుగుతుంది తప్ప ప్రజల చుట్టూ తిరిగేటువంటి ఆస్కారం లేదు. దయచేసి ఆలోచించండి. ఎంత బాధ అనిపిస్తా అంటే.